గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో పడిపోయింది, దారుణంగా పడిపోయింది. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు పోలేని పరిస్థితి ఉంది. మీరు ఇచ్చినటువంటి వాగ్దానాల్లో ఏవి కూడా నెరవేరలేదు. వీటన్నిటిని సరిచేసుకోండి. ఇవన్నీ కూడా 21st century విద్యార్థి, ప్రపంచ మరి విద్యార్థిగా గ్లోబల్ స్టూడెంట్గా తయారవ్వాలంటే, ప్రపంచ మరి స్థాయిలో మరి గ్రామీణ ప్రాంతంలో నుంచి వచ్చినటువంటి విద్యార్థులు పోటీ పడాలంటే మరి ఇంగ్లీష్ మాధ్యమం మరి వారికి మరి వీకెస్ట్ లింక్ అదే కదా. మరి దాని మీద మీకెందుకండి కోపం? ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు ఈ టోఫెల్ కోర్సెస్ ఎందుకంటే ఆఫ్ చేస్తున్నారు? ఎందుకంటే రాబోయే రోజుల్లో సిబిఎస్ఈ, ఐబీ ద్వారానే మరి పోటీ ప్రపంచంలో వారు మనగలుగుతారనే ఒక ఆలోచన మీకు లేదా? మీరేమో చదువుతారు కదా అక్కడక్కడ అమెరికాలో పోయి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీరు చదువుతారు. మరి పేద ప్రజలు ఆ స్థాయికి రావాలంటే మీరు ఏం చేస్తా ఉన్నారు? ఆ విదేశీ విద్యా విధానం ఏమైంది? ఆ విదేశీ విద్యా విధానం మీ కలలకు రెక్కలు ఇస్తామన్నారు. కలలకు రెక్కలు కాదు, ఈరోజు అభివృద్ధికి రెక్కలు వచ్చినాయి అన్ని చోట్ల.